చందుర్తి మండలం కట్టలింగంపేట పోలింగ్ స్టేషన్ నూట ఒకటిలో రెండు గంటల పాటు ఈవీఎం మొరాయించింది ఈ పోలింగ్ బూత్ లో మొత్తం ఏడు వందల పద్దెనిమిది ఓట్లకు అప్పటికే రెండు వందల నలభై ఐదు పోలింగ్ నమోదు కాగా ఈవీఎం మొరాయింపుతో పలువురు ఓటర్లు ఓటు వేయకుండా వెనుదిరిగారు మరికొంతమంది మాత్రం ఓటు హక్కును వినియోగించుకునేందుకు క్యూలైన్ లో పడికాపులు కాచారు అయితే కంట్రోల్ యూనిట్ ఫెయిల్ కావడంతోనే ఇబ్బంది తలెత్తిందని సమస్యను సాధ్యమైనంత త్వరగానే పరిష్కరించామన్నారు పోలింగ్ అధికారులు మరోవైపు సిద్దిపేట జిల్లా బెజ్జంగి మండలం బుండారం మూడు వందల పదిహేను పోలింగ్ బూతులు ఉదయం ఈవీఎం మొరాయించడంతో అరగంటకు పైగా పోలింగ్ ఆగిపోయింది స్పందించిన అధికారులు త్వరితగతిన చర్యలు తీసుకోవడంతో పోలింగ్ సరళి ప్రారంభమైంది బెజ్జంగి మండలంలో ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు పదమూడు శాతం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ముప్పై నాలుగు శాతం పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు యాభై రెండు శాతం ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు అరవై రెండు శాతం పోలింగ్ నమోదైంది ఫస్ట్ టోటల్ పోలింగ్ ఒక వన్ అవర్ కొత్త చూసుకున్నాం అది చూసినప్పుడు బర్ సరిగ్గానే వచ్చింది ఆ తర్వాత మన టోటల్ వరకు స్టక్ అయిపోయింది స్టక్ అయిపోవడం వల్ల మన ఓటు ఇష్యూ చేస్తే అది ఇష్యూ రావడం లేదు అది మా మన ఎలక్టోనియల్ ఆఫీసర్కి మేము కంప్లైంట్ చేసినాం సార్ వచ్చిండ్రు సార్ కూడా ప్రయత్నం చేసిండు కానీ రాలేదు లేకపోతే ఆ తర్వాత టెక్నీషియన్ తీసుకొచ్చింది ఇప్పుడు టెక్నీషియన్ కూడా ఏమైనా అంటే మార్చాలి దాన్ని కొంచెం చేసి ఆ టోటల్ కూడా వాళ్ళందరూ చూపించారు ఏజెంట్లకు ఇప్పటివరకు వరకు పోలైన ఓట్లు ఏందన్నది చూపించిండ్రు రెండు వందల నలభై ఐదు ఓట్లు అయినాయి ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ అన్ని రెండు బియ్యలు ఒక సీయూ వీవీ ప్యాడ్ మొత్తం సెట్ చేంజ్ చేస్తుండ్రు పోలింగ్ ఆగిపోవడం జరిగింది దానికి ప్రధాన కారణం ఏంటి అంటే ఈవీఎం బటన్ అనేది లోపలికోవడం జరిగింది దానికి సంబంధించినటువంటి టెక్నీషియన్స్ ఇప్పుడు గంట నెర నుంచి ఇప్పుడు రావడం జరిగింది దానికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా తిరిగి ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది వాళ్ళు రావడానికి చాలా ఇబ్బంది పడుకుంటూ వచ్చారు ఇప్పుడు వస్తారో రారో కూడా తెలియదు ఇప్పటివరకు అయితే ఈ యొక్క పోలింగ్ జరగడం లేదు ఇక్కడ మరి తర్వాత వరం చేయడం జరుగుతుంది కాబట్టి చూద్దాం మొత్తం మీద అనేది ఒక గంట నర మాత్రం పోలింగ్ అనేది ఇక్కడ గ్రామంలో నిలిచిపోవడం జరిగింది